నమస్తే అండి, నేను మీ Bhavani Kusumani. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు కూడాను కొన్ని మంచి విషయాలతో పాటుగా ఒక చిన్న స్టోరీ కూడా చెప్తాను. చిన్నదాన్ని పెద్దది చెప్తుంది అనుకుంటారేమో, ఒకవేళ పెద్దదైనా కూడా క్షమించేసేయండి. ఈరోజైతే నిన్న ఒక ఫార్మర్ అండి, అంటే వ్యవసాయం చేసుకునే వాళ్ళకి చెప్పాను నేను. వాళ్ళకి తెలియదు కదండి ఎట్లాగ మాట్లాడాలో ఏమో అనని, అంటే తెలియదని కాదు, వాళ్ళకి కాస్త బాధ, కడుపులో బాధ ఎక్కువయ్యేసరికి బయటపడిపోతున్నారు. ఎందుకంటే మాకెవరు వేస్తారులేండి, మాకెవరు లైక్లు ఇస్తారులేండి, మా వీడియోలు ఎవరు చూస్తారులేండి అనని మాట్లాడుతుంటే, అలా అనకూడదమ్మా, మంచిగా సబ్స్క్రైబ్ చేసుకోండి, అట్లా అడగాలని చెప్తే వెంటనే ఒక్క మాటలోనే ఫస్ట్ వ్యూనే వాళ్ళు వ్యూవర్స్. అంటే ఫస్టే నాకు ఒక కామెంట్ పెట్టి, అమ్మ మీరు చెప్పేది మా మంచి కోసమేను, మేము మంచిగానే వీడియోలు పెడతాము అని చెప్పారు. ఇట్లా వినేవాళ్ళు ఉంటే ఆ టీచర్లకు ఎంత సంతోషమో, స్టూడెంట్స్ టక్కుమని పట్టుకొని ఆన్సర్ చెప్పేస్తే అట్లాగా నాకు కూడాను చాలా సంతోషం అండి. నాకు ఎంతో రాదు, ఎంతో అనుభవం లేదు, నాకు ఎంతో తెలివితేటలు లేవు, నాకు తెలిసిన ఆ కాస్త కూడాను ఎవరైనా అడిగితే అందులో ఎంతో కొంత నాకు తెలిసిన సమాచారం ఇద్దాము అని మీకు నా ప్రయత్నం. ఇకైతే ఈరోజు చాలామంది ఈ వరదలు వస్తున్నాయి, వర్షాలు వస్తున్నాయి, వర్షాల వల్ల జబ్బులు, జ్వరాలు, దగ్గులు ఇట్లా ఉన్నారు జనాలు. అందరికీ అండి ఇప్పుడు నార్త్ ఏంది సౌత్ ఏంది మొత్తం వర్షాలే కాబట్టి అందరూ వర్షాలకి జాగ్రత్తగా ఉండండి. ఈరోజు అమావాస్య కదండి, రేపటి నుంచి మొదలవుద్ది ఇంకా శ్రావణ మాస వేడుకలు. ముందుగా అందరికీ శ్రావణ మాస శుభాకాంక్షలు అండి. అమ్మవారిని అందరూ కొలుచుకోండి, పూజించుకోండి. అమ్మవారి రూపుల్ని పెట్టుకొని చేసుకుంటారు, లేకపోతే అమ్మవారిని పెట్టుకొని చేసుకుంటారు, వ్రతాలే చేసుకుంటారు, ఏమైనా చేసుకోండి. కానీ ఇలాంటి పండగలు, ఉత్సవాలు ఇవన్నీ వచ్చినప్పుడు ఒకప్పుడైతే ఇళ్లల్లో భార్యాభర్తలకి గొడవలు జరిగాయండి, జరిగేవి. ఎందుకంటే ఖర్చులు ఉంటాయి, తర్వాత జనాలను పిలవాలి, తాంబూలాలు ఇవ్వాలి, మగాళ్ళకు కొంతమందికి నచ్చదు. ఇక ఈ ఎంత శ్రమతో కూడుకున్న పనులు అట్లా ఉండేది. ఇప్పుడు చాలామంది మగాళ్ళు కూడాను భక్తులుగా ఉన్నారు, సపోర్ట్ ఇస్తున్నారు ఆడవాళ్ళకు కూడాను పూజలకి వాటికి. కాబట్టి అలాంటి వాళ్ళు అయితే పర్వాలేదు. కానీ కొంతమంది నాన్ వెజ్ తినేవాళ్ళు ఉంటారు. ఇక వీళ్ళు భక్తిలో పడిపోయి లేదు నేను ఇంట్లో గుడ్డు కూడా చేయను అనేవాళ్ళు ఉంటారు. మూర్ఖంగా, భక్తి మూర్ఖంగా, అంటే మనుషులు కాదండి, భక్తి ఎక్కువైపోయి ఆ భర్తలకి మా పిల్లలకి కానీ మీరు నాన్ వెజ్ చెయ్యము, ఇంట్లో ఎగ్గు కూడా చెయ్యను నేను, శ్రావణ మాసం కార్తీక మాసం అని చెప్పకుండా వాళ్ళకి ఇష్టమైంది వాళ్ళకి పెట్టండి. ఎవరి మనసులో వాళ్ళు దేవుణ్ణి తలుచుకొని వాళ్ళని బాధ పెట్టకుండా మీ పూజలు మీరు చూసుకోండి. అంతేగాని మన ఆత్మరాముణ్ణి శోకించి వాళ్ళని బాధ పెట్టి మీరు పూజలు చేసేదానికన్నా పూజలు ఆడవాళ్ళు ఎవరైనా కూడాను ఎవరి కోసం చేస్తారండి? ఇంట్లో వాళ్ళ కోసమే, భర్త కోసం, పిల్లల కోసం, మన వాళ్ళ కోసం చేస్తారు. కాబట్టి మీరు స్వార్థంగా చెయ్యరు, కానీ మనవాళ్ళ కోసం. వాళ్ళని మీరు బాధ పెట్టినప్పుడు ఇంకెందుకు చేయడం పూజలు అని నేను భావిస్తూ మీకు ఈ విషయాలు చెప్తున్నాను. ఏమన్నా తప్పుంటే నన్ను క్షమించండి. ఇక ముందుగా మీకు అందరికీ శ్రావణ మాస శుభాకాంక్షలు. ఈరోజు స్టోరీ అయితే రామనాథం ఒక వ్యవసాయదారుడు అనమాట. అంటే మంచి మోతుబరి రైతు, ఇద్దరు పిల్లలు, ఒక కూతురు కొడుకు. కూతురుకు ముందే పెళ్ళైపోయింది, అమ్మాయి పెద్దది. ఆ అమ్మాయి లెక్చరర్గా జాబ్ చేస్తూ కోల్కతాలో ఉంది. తన భర్త కూడాను ఏదో ఒక కెమికల్ కంపెనీలో జాబ్ చేస్తూ ఉన్నాడు. వాళ్ళకి పెళ్ళి అయిపోయి 10 ఏళ్ళు అయిపోయింది. 10 ఏళ్ళు అయిపోయింది, ఇద్దరు పిల్లలు. ఈ 10 ఏళ్లలో ఒక 5-6 సార్లు వచ్చిపోయి ఉంటుంది ఆ అమ్మాయి అంతే. అంటే వాళ్ళు ఉండేది విలేజ్లో, వాళ్ళకి పొలం వ్యవసాయమే ఆయనకి. ఇక కొడుకుని బాగా చదివించాడు, సాఫ్ట్వేర్ ఇంజనీరు ఆ అబ్బాయి. అతను బెంగళూరులో పనిచేసుకుంటున్నాడు. ఒకటే ఒక పాప, చిన్న పాప, ఒక 7 ఏళ్ల అమ్మాయి. ఇట్లాంటప్పుడు సంక్రాంతి సమయంలో వాళ్ళ కొడుకు, కోడలు, మనవరాలు ముగ్గురు పండగకు వచ్చారు. పండగకు వచ్చి ఇక పండగ సందడంతా అయిపోయిన తర్వాత ఇక కనుమ ముక్కనుమ అంటే ఎవరు బయటికి వెళ్ళరు కదండి, ఇళ్లలోనే ఉంటారు. అది అయిపోయిన తర్వాత వీళ్ళు ప్రయాణం అవ్వాలనుకుంటారు. ఈ 10 రోజులు సందడిగా జరిగిపోద్ది. ఈ 10 రోజుల్లో వాళ్ళ కొడుకు వాళ్ళ నాన్నకి చెప్తాడనమాట, ఆ అబ్బాయికి జాబ్ మీద యుఎస్ పోవాల్సి వస్తుంది, ఒక 3 నెలలు అక్కడికి పోవాల్సి వస్తుంది, నాకు తోడుగా మీరు రండి అని కోడలు పిలుస్తుంది అత్తగారిని. ఎప్పుడు బాగుంటారు అత్త కోడళ్ళు, చాలా కలిసిమెలిసి ఎంతో బాగుంటారు. అట్లాగే వీళ్ళ కొడుకు కూడాను నాన్నను బతిమలాడుకుంటాడు, ఇద్దరు రండి అక్కడ ఉండిపోదురు ఒక 3 నెలలు తర్వాత వస్తురు అని అంటే, నాకు కుదరదు అబ్బాయి, ఎంతన్నా చెప్పండి, నాకైతే అవ్వదు, నాకు ఇక్కడ వ్యవసాయం ఉంది, ఇక పనులు మొదలు పెట్టాలి, నేను రావడానికి వీల్లేదు అని ఆయన ఖచ్చితంగా చెప్పేస్తాడు. ఇక బ్రతిలాడంగా బ్రతిలాడంగా కొడుకు సరే అమ్మ నన్న పంపించు నాన్న అని చెప్పి అడుగుతాడు. మీ అమ్మ ఇష్టం రా, వస్తే తీసుకొని పో అని అంటాడు ఆయన. అమ్మని అడుగుతాడు, అమ్మ నువ్వన్నారా అని చెప్పి అడుగుతాడు బెంగళూరుకి. సరే అమ్మ కూడాను చిన్నగా ఇంకా కొడుకు అంతలా బతిలాడుతున్నాడు, ఆ కోడలికి కూడా అభిమానంగా ఉంది నా మీద, ఈ పిల్లని పెట్టుకొని ఒక్కటే ఎలా చేయగలదు, 3 నెలలు పిల్లాడు లేకపోతేను అని ఆ చిన్న పిల్లని పెట్టుకొని ఉండలేదు కదా అని ఈమె కూడా ప్రయాణం అవ్వద్ది. అయినప్పుడు ఇక 2 రోజుల్లో వాళ్ళు ఊరికి వెళ్తారు. పొద్దున్నే లేచి వాకిలి జమ్మి నీళ్ళు జల్లి ముగ్గేసి ఆ పేపర్ తీసుకొచ్చి ఇంట్లో పెట్టింది కదా, ఈయన బయటికి పోయి అటా వాకింగ్ పోయేసి వచ్చి కూర్చొని పేపరు టీ ఇవ్వమంటాడు. అప్పుడు ఈమె మనవరాల దగ్గర పేపర్ ఇచ్చి తాతయ్యకి ఇవ్వమ్మా అని ఇచ్చి పంపిస్తుంది. ఆయన పేపర్ తీసుకొని చదువుకుంటుంటాడు. ఈ లోపల ఈమె కాఫీ తీసుకుపోయి ఇస్తుంది. ఇచ్చేసి ఆ చేతిలో ఒక అరేజర్ పెట్టద్ది, అంటే రబ్బర్ అనమాట, రబ్ చేసేది. అది పెట్టేసేసి వచ్చేస్తుంది ఆయనకి. ఇది చిన్నదే కదా రబ్బరు, ఆ చేతిలో పెట్టేసి వచ్చేస్తుంది. ఇక ఈయన అది చూసుకుంటాడు, ఆ పేపర్ చదువుకుంటాడు. ఆ తర్వాత అయిపోద్ది. ఇక ఆ రోజంతా ఎందుకు ఈ డెసిషన్ తీసుకుంది, నిన్నటిదాకా బాగానే ఉంది కదా, ఈరోజు ఎందుకు పోకూడదు అనుకుంటుంది అని ఈయనకు అర్థం కాదనమాట. ఆ రోజంతా ఈమె ముభావంగా ఉంటుంది. కానీ వాళ్ళిద్దరు మాట్లాడుకోవడానికి పగటి టైము, ఎందుకు పోనంటున్నావు, ఇన్ని రోజులు పోతానన్నావే ఊరికి, ఉంటానన్నావు 3 నెలలు, ఈరోజు ఎందుకు పోనంటున్నావు అనని ఈయన అడగాలని ఈయన ఉత్సాహం. ఇక ఈమెకి అంటే ఈయన అర్థం చేసుకున్నాడా లేదా, నన్ను ఎలా ఆపేయగలడు అనని ఈమె ఇలా మదన పడుతూ ఉండే సమయంలో ఆయన బయటకు వెళ్తాడు. అట్లా పోయి వస్తానని చెప్పని బయటకు వెళ్తాడు. ఇంట్లో కొడుకుంటాడు, కోడలు ఉంటుంది. ఆ సమయంలో ఒక ఫోన్ వస్తుంది. ఈ కొడుకే పోయి ఫోన్ తీస్తాడు, ల్యాండ్ లైన్ ఫోన్ అనమాట. రామనాథం గారు ఉన్నారా, ఆయనకే ఫోను అంటే నేను వాళ్ళ అబ్బాయినే ఉన్నాను చెప్పండి అని అంటాడు. ఇక్కడ గుళ్ళో రథసప్తమి రోజు స్వామివారి పల్లకి పట్టాలి, వాళ్ళిద్దరూ పెద్ద దంపతులు కదా, భార్యాభర్తలు ఇద్దరు, వాళ్ళిద్దరు పూజలో కూడా కూర్చోవాలి. వాళ్ళని ఈ సంవత్సరం వాళ్ళిద్దరి దగ్గర చేపిద్దామని మేము అనుకుంటున్నాం పూజా కార్యక్రమాలు, అది చెప్పడానికేను అని అంటాడు. అంటే సరేనా అబ్బాయి ఓకే అని పెట్టేస్తాడు ఫోను. తర్వాత అమ్మకు చెప్తాడు, అమ్మ ఇట్లాగా మిమ్మల్ని పూజలో కూర్చోబెట్టాలనుకుంటున్నారు, ఇది అందరికీ వచ్చే అరుదైన సందర్భం కదా ఈ పూజ విషయము, మీరు అక్కడికి వచ్చేదానికన్నా దీంట్లో పాల్గొనండి, ఎప్పుడు వస్తుందో ఇట్లాంటి అవకాశం, ఎప్పుడు రాదు కదా, మీకు వచ్చింది ఈ అవకాశం, కాబట్టి పూజా కార్యక్రమాల్లో మీ ఇద్దరిని ఉండమంటున్నారు కాబట్టి నువ్వు ఇక్కడే ఉండి చూసుకోమ్మా, ఎల్లుండే కదా వెళ్ళాలి, ఇంకొక 3 రోజులు 4 రోజులు పైనే ఉంది, అది నాకు ఫ్లైట్కి టైం అయిపోతుంది అని చెప్తాడు. ఇక ఈ లోపల వాళ్ళ నాన్న వస్తాడు. వచ్చిన తర్వాత నాన్నకు మళ్ళా విషయం చెప్తాడు, ఇట్లా గుడి అధికారి చెప్పారు నాన్న, మీరు ఇద్దరు పూజలో ఉండాలంట, అందుకని నేను వెళ్ళిపోతున్నాను, పర్వాలేదులే ఎట్టో అడ్జస్ట్ చేసుకోమని చెప్తాను, వాళ్ళ అమ్మనో ఎవరినో పిలవమని చెప్తాను, మీ కోడలు వాళ్ళ అమ్మని అని చెప్పి అంటాడు అబ్బాయి. అయిపోద్ది, వెళ్ళిపోతాడు. ఈమె అట్లాగే ఆయన సైడ్ చూస్తూ ఉండిపోద్ది, ఏం మ్యాజిక్ చేశాడేనా అని అనుకుంటూ. ఇక అక్కడ జరిగిన విషయం ఏంటంటే, వీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత అంతకుముందు ఈ పాప ఒక ట్యాబ్ తెచ్చి నానమ్మతో ఆడుతుంటుంది అనమాట. నానమ్మ నీకు ఈ ట్యాబ్ తెలుసా అని అంటది. అంటే వీడియో గేమ్స్ అవన్నీ ఆడుకోవడానికి అట్లాగా. నాకు అవన్నీ తెలియదమ్మా అంటే నేను నేర్పిస్తారా అని చెప్పి ఆ గేము ఈ గేము అవన్నీ నేర్పిస్తుంటుంది. ఆ నేర్పించే సమయంలో ఏదో ఒకటి నొక్కేసరికి వాట్సాప్లోకి వెళ్ళిపోద్ది. ఆ వాట్సాప్లోకి వెళ్ళినప్పుడు అక్కడ ఒక మెసేజ్ చదవద్దు అనమాట ఆమె వాట్సాప్లో. వాళ్ళ అమ్మ, కోడలు వాళ్ళ అమ్మ దాంట్లో మెసేజ్ పెట్టుంటుంది, అంటే చాటింగ్ చేసి ఉంటుంది కోడలతోటి, మీ అత్తగారిని ఎట్టయినా సరే ఒక 3 నెలలు ఉండేటట్టు తీసుకొచ్చుకో, ఏమేం కావాలో నీకు పచ్చళ్ళు అవన్నీ నిలవ పచ్చళ్ళు ఇవన్నీ కూడా పెట్టించుకో, ఆ తర్వాత ఆమె పేరుతో ఉంది కదా ఇల్లు, 5 ఎకరాల పొలం, అది కూడాను నీ కూతురు పేరుతో రాయించేసుకో మంచిగాను మంచితనంతో అని ఆమె పెట్టుంది మెసేజ్ అనమాట. అంతా చదువుకుంటుంది, చదివి అర్థమైపోద్ది ఆమెకి ఆ ట్యాబ్లో మెసేజ్ అంతా. ఆ తర్వాత కామ్ అయిపోద్ది. ఈ విషయం ఎలా చెప్పాలి భర్తకి, ఎలా చెప్పాలి అని అర్థం కాక ఆలోచించి ఆలోచించి ఈయన పేపర్ అడిగాడు కదా, ఆ పేపర్లో రాసి పంపిస్తుంది అనమాట. నాకు అక్కడికి పోవడం ఇష్టం లేదు అని చెప్పని, అంటే ఈ బెంగళూరుకి పోవడం ఇష్టం లేదు అని భర్తకు చెప్పొద్ది. చెప్పినప్పుడు ఇక ఈయనకి వివరంగా చెప్పాలా వద్దా? భర్తకైతే చెప్పగలదు, కొడుకు ఏం చెప్పద్ది? కొడుకు కూడా భార్యలాగే నటిస్తున్నాడేమో ఒక రకంగా ఆమెకి ఆ అబ్బాయి మీద కూడా అనుమానం వస్తుంది అనమాట. అంటే ఈ అమ్మాయి నటిస్తుంది నాతో ప్రేమగా, నా మీద నా దగ్గర పని చేయించుకోవడానికి, వాళ్ళమ్మ అంటే డైరెక్షన్ ఇస్తుంది కూతురికి, అందుకని ఈ కొడుకు కూడా వాళ్ళలో కలిసిపోయాడా అనే ఒక డౌట్ కూడా ఉండింది ఆమెకి. కలిసిపోయి ఉంటే దేవుడి పని కూడాను పోతే పోయిందని చెప్పని తీసుకుపోయేవాడు కదా వాళ్ళ అమ్మని. కాకపోతే మంచి మనసుతోటి ఇది ఎప్పుడో వచ్చే సందర్భం కాబట్టి మీకు ఈ అవకాశం మీరు ఉపయోగించుకోండి అని చెప్పి వెళ్ళిపోయాడు కదా. అప్పుడు ఆమె మనసు స్థిమిత పడద్ది, కొడుక్కి మా మీద ఇంకా ప్రేమ ఉంది, కొడుకు ఎప్పుడు మారలేదు ఇంకాను అని చెప్పని ఆమె సంతోషంగా ఉండిపోద్ది. ఆ తర్వాత ఆ భర్తకు చెప్పినా చెప్పకపోయినా అవసరం లేదు, ఈ మనసులోనే పెట్టుకుంటుంది ఈ కోడల విషయం. అంటే ముందుగా తెలిస్తే మంచిది కదా, వాళ్ళతో ఎలా ఉండొచ్చో ఎలా ఉండకూడదో నడుచుకోవచ్చు కదా ఈ అత్తగారు కూడా. ఇది ఒక అందుకు మంచిదేలే అనుకొని మనసులో ఫస్ట్ ముళ్ళులాగా గుచ్చుకున్నా ఆ బాధ, తర్వాత ఇది మంచిదేలే అనుకొని ఆమె ఎవరెవరి మనస్తత్వాలు ఏంటి అనేది తెలిసిపోయింది కదా అనుకొని ఇక నుంచి తన జాగ్రత్తలో తను ఉండొచ్చు అనుకొని ఆమె మనస్థిమితం చేసుకుంటుంది ఊరికి పోకుండా. ఇదండి ఈరోజు. అంటే ఇవాళ రోజుల్లో ఎంత తెలివిగా ఉన్నారంటే ఒక్కొక్కరు అంతకు మించిన తెలివి భగవంతుడు ఈ అమాయకులకు కూడా ఇస్తారు అనుకుంటాను నేను. ఈ నిజంగా ఈమె ఎంత అమాయకంగా సతమతం అయిపోయిందంటే ఆ 2 రోజులు ఎలా చెప్పాలి నేను పోనని, ఎలా చెప్పాలి అనని ఆలోచిస్తుంది. కానీ డైరెక్ట్గా చెప్తే భార్యాభర్తలకి గొడవలు వస్తాయి, రాకూడదు. ఒక తల్లిగా కోడలు కొడుకు బాగుండాలని ఆలోచించింది. కానీ తన అక్కడి నుంచి గట్టెక్కడం ఎట్లా, ఇవన్నీ ఆలోచించుకుంది. ఇది కొన్ని కొన్నిసార్లు మన జీవితాల్లో కూడా జరుగుతుందండి. ఎందుకంటే నేను కూడాను చిన్నప్పుడు ఏదన్నా ఒక విషయం తప్పించుకోవాలంటే మా అమ్మ చాటుకు వెళ్ళేదాన్ని, అమ్మ కోపించేదాన్ని దాన్ని. అంటే నాకు ఇష్టం లేని పని కానీ ఇష్టం లేని విషయం కానీ అలాంటివి చెప్పాలంటే మా అమ్మే ఏదో ఒకటి చెప్పి అది అట్లా ఇది ఇట్లా అలా తను ఇట్లా పోవాల్సి ఉంది అని ఏదో ఒక రకంగా ఆ పని జరగకుండా ఆపేది. ఆ తర్వాత మా అమ్మ తర్వాత మా వారయ్యారు. ఇట్లా మనకి ఎవరో ఒకరు మన జీవితంలో సహాయపడే వాళ్ళు ఉంటారు. ఇట్లాగా ఆమె భర్త ఆమెను కాపాడాడు అని ఈ స్టోరీ మీకు వివరించాను. ఇక ఇట్లాగే మన జీవితంలో ఎవరో ఒకరు ఉంటారండి మన కోసం అండగా.
ఈ స్టోరీ మీకు కనుక నచ్చుంటే ఒక కామెంట్ పెట్టండి, లైక్ చేయండి. మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను.